అందరికీ జై శ్రీరామ్. ఇంతకుముందు ఆధార్ కార్డు మీద ఎప్పుడు పడితే అప్పుడు మనము మన ఇష్టానుసారంగా పేర్లు కానీ, పుట్టిన డేట్ కానీ, ఇంటి అడ్రస్ కానీ మార్చుకుంటుంటిమి. కానీ ఇప్పుడు భారీగా ఆధార్ కార్డు మీద రూల్స్ రావడం జరిగింది. అసలు ఆధార్ కార్డు మీద ఒక్కసారి చేంజ్ చేస్తే పేరు కానీ, అడ్రస్ కానీ, పుట్టిన తేదీ కానీ, తండ్రి పేరు కానీ, ఇలా ఏదైనా సరే ఇంకోసారి చేంజ్ చేయలేము. మరి ఇలాంటి అప్డేట్ ఎందుకు ఇచ్చిర్రు? అసలు ఇంత స్ట్రిక్ట్గా యూనిడై అంటే దీని యొక్క సంస్థ ఆధార్ కార్డును ఎవరైతే అంటే స్థాపించారో సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉన్నటువంటి యూనిడై ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకుంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఇటు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, వాళ్ళ ఇష్టం వచ్చినప్పుడల్లా ఆధార్ కార్డు మీద డేట్ ఆఫ్ బర్త్ కానీ వాళ్ళ పేరు కానీ తప్పు పడ్డప్పుడల్లా మార్చుకోవడము. ఒక డేట్ ఆఫ్ బర్త్ మారడం వల్ల ఏదైతే మనకు నలభై ఏళ్ళున్న వ్యక్తి అరవై ఏళ్ళకు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ మార్చుకుంటూ ఉంటే వృద్ధాప్య పింఛన్కి అర్హత పొందుతూ ఉన్నారు. ఈ రకంగా కాలేజీలో కానీ అలాగే ఉద్యోగాలకు కానీ ఏదైతే మనకు ఉద్యోగాలు ఉంటాయి వాటికి ఏజ్ లిమిట్ అనేది ఉంటుంది, కరెక్ట్ ఏజ్ లిమిట్. కానీ అక్కడ కూడా డమ్మీ డేట్ ఆఫ్ బర్త్ చూపించేసరికి ప్రభుత్వానికి ఈ డమ్మీ డేట్ ఆఫ్ బర్త్ తోటి వచ్చినటువంటి రిస్క్లో భాగంగానే ఈ ఆధార్ కార్డును ఇంత స్ట్రిక్ట్గా తేవడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరు ఈ వీడియో చూడవలసిన అవసరం ఉంది. ఎందుకంటే జీవితంలో మనం కనుక ఆధార్ కార్డు పేరు మారిస్తే ఏం కాబోతుంది, అసలు మళ్ళీ ఎప్పుడన్నా లైఫ్లో చేంజ్ అవుతుందా కాదా అంటే, ఇప్పుడు మన ఆడబిడ్డ మన ఇంట్లో ఉంటుంది, ఏదో చిన్న మార్పులు చేస్తాం, మళ్ళా అత్తగారింటికి పోయిన తర్వాత ఆమె పేరు మారాలి కదా. ఇలాంటి డౌట్లు చాలామందికి ఉంటాయి. కాబట్టి వీడియోని ప్లీజ్ ఎండ్ వరకు చూడుర్రి, తొందరగానే ముగిస్తా. కానీ ప్రతి ఒక్కరు నైంటీ నైన్ పర్సెంట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ చూస్తూ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే రిక్వెస్ట్. చూద్దాం మరి ఏముందనేది. ఆధార్ కార్డులో భారీ రూల్స్. పుట్టిన తేదీ, తండ్రి పేర్లు, ఇంకా ఇదిత పేర్లు మార్పులు అనేటివి ఒక్కసారి మాత్రమే, ఇక కుదరదు. ఆధార్ కార్డు మార్పు అనేది ఉండదు. ఒకసారి జరిగింది అంటే ఆధార్ కార్డు మార్పు అనేది లేదు అని డైరెక్ట్ సెంట్రల్ గవర్నమెంట్ కొట్టి పడేసింది. ఇక్కడ ఇచ్చి చూడు, బాగా కాదు, ఒక్కసారి మాత్రమే. ఈ క్రమంలో మీ ఆధార్ కార్డు పేరు రెండు సార్లు మాత్రమే మార్చుకోవచ్చు. ఇక పుట్టిన తేదీ అయితే బాగా చూడుర్రి, తేదీ ఇక్కడ తేదీ అయితే పుట్టిన తేదీ అయితే ఒకసారి మాత్రమే మార్చుకునే ఛాన్సు. మరోవైపు ఆధార్ కార్డులో చిరునామా ఎన్నిసార్లు అయినా మార్చుకోవచ్చు. చిరునామా అంటే ఇల్లు. ఇప్పుడు చాలామంది ఇల్లు కట్టుకొని లేకపోతే వేరే జాగాలకు వెళ్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ ఇంటి గురించి అయితే ఇంటి చిరునామా ఆధార్ కార్డులో ఎన్నిసార్లు అయినా మార్చుకోవచ్చు. మీ ఆధార్ కార్డులో డేట్ చేంజ్ విషయంలో వీటిని తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. లేదంటే తెలియకుండానే మీరు డేట్ ఆఫ్ బర్త్ వంటి వివరాలను ఒకసారి మించి మార్చుకుంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఈ మార్పులు కాకుండా ఏదైనా ప్రత్యేక పరిస్థితిలో మరిన్ని మార్పులు అవసరమైతే మీరు యూడిఐడిని ప్రాంతీయ కార్యాలయం నుంచి అనుమతి తీసుకోవాల్సి వస్తుంది. వారు అనుమతి ఇస్తేనే మార్పు చేసుకోవచ్చు, మనం ఇష్టానుసారంగా మార్చుకోలేము. అసలు ఈ యూడి ఐడి అంటే ఏంది, దాని గురించి ఒక్కసారి మామూలుగా మనకి ఏమొచ్చింది హెడ్లైన్స్ అనేది ఒకసారి చూద్దాం. ఇగో Aadhaar update alert. Aadhaar కార్డులో మీ నంబర్ కానీ పేరు కానీ అడ్రస్ కానీ ఎన్నిసార్లు మార్చుకోవచ్చో తెలుసా? ఇక్కడ మనకు ఆధార్ గురించి ఇచ్చేసిన విషయం. మీ ఆధార్ కార్డు వివరాలను మార్చుకోవాలని చేస్తున్నారా చూస్తున్నారా? అయితే ఈ వార్త మీకోసమే. ఎందుకంటే ఆధార్ డేట్ ఆఫ్ బర్త్ విషయంలో కొన్ని రూల్స్ పాటించాలి, లేదంటే మీ వివరాలు ఎప్పటికీ మారకుండా అలాగే ఉంటాయి. దీనికోసం ఏం చేయాలనే విషయాన్ని ఇక్కడ మనం చూద్దాం. ఆల్రెడీ మనం ఇప్పుడు చూసాం ఏంది అనేది. దీని గురించి ఇగో ఏదంటే మనకు చివరి ఛాన్స్ ఎప్పుడు ఇచ్చారు, మళ్ళీ దాన్ని పొడిగించి జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ఇచ్చారు. అంటే అప్పటి వరకు దీని గురించి నేను ఇప్పుడు మాట్లాడదలుచుకోలేదు. అందులో కొన్ని స్ట్రిక్ట్ అంటే నెక్స్ట్ వీడియోలో ఆధార్ కార్డు గురించి ఫుల్ అప్డేట్ తోటి దీన్ని ఏ రకంగా మనం మార్చుకోవచ్చు, అసలు యూనిట్ ఐడి సంప్రదించి అక్కడి నుంచి మనం డేట్ ఆఫ్ బర్త్ను ఒకసారి మార్చుకుంటే లైఫ్లో మార్చుకోలేము. మరి యూడిఐడిని సంప్రదిస్తే మనకు ఖచ్చితంగా మన డేట్ ఆఫ్ బర్త్ మార్చుకునే ఛాన్స్ ఉంటుందా అనే విషయం మీద ఖచ్చితంగా ఫుల్ వీడియో అనేది ఉంటుంది, లెంత్గా ఇరవై నిమిషాల వీడియో. ప్లీజ్ ప్రతి ఒక్కరు, ఎందుకంటే నేను ఇంత తొందరగా ఎందుకు వేస్తున్నా అంటే ఈ వీడియో ప్రతి ఒక్కరు మీ పుట్టిన తేదీ కానీ మీ యొక్క ఏదైతే అడ్రస్ కానీ మీ తండ్రి పేరు తల్లి పేరు ఇలా మార్చుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి మార్చుకోవాలి. ఆచితూచి అడుగులు వేయండి. లేకపోతే రాబోయే రోజుల్లో ఏదైతే మన ఆధార్ కార్డు ఉంటుందో ఇది దాన్ని ఏమంటారు, డిడక్ట్ అయ్యే ఛాన్స్. అంటే నీ ఆధార్ కార్డు ఎక్కడ చూపించేది, ఓన్లీ ఆధార్ కార్డు ఉంటుంది కానీ ఆన్లైన్లో ఆధార్ కార్డు కానీ ఇప్పుడు మనము ఆధార్ కార్డు నంబర్ కొడితే మన ఇంటి పేరు, చిరునామా, బ్యాంకు, ఎన్ని బ్యాంకు లింకులు ఉన్నాయి ఇవన్నీ చూపిస్తుంది. కానీ ఒక వారి డిడక్ట్ అయితే అంటే రద్దు అయితే, తెలుగు భాషలో మనకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే రద్దు అయ్యింది అంటే ఆధార్ కార్డు కూడా రద్దు అవుతుంది. రద్దు అయ్యింది అంటే మాత్రం ఎవరు ఏమీ చెయ్యలేరు. అందుకని ఆధార్ కార్డు తోటి అంత ఈజీ కాదు ఇన్ని రోజులు లెక్క. ఇప్పుడు ఆతి ఆచితూచి అడిగేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ప్లీజ్ అందరికీ షేర్ చేయాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఇంట్లో ఆధార్ కార్డు మీద కూడా రూల్స్ వచ్చినాయని పాపం కొంతమందికి తెలిసి ఉండదు కాబట్టి గ్రూపుల్లో చేంజ్ చేస్తే చాలా మందికి తెలుసుకునే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.